Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఇటు నిజామాబాద్ కలెక్టరేట్ ముందు అంగన్వాడీలు చేస్తున్న ధర్నా ఉద్రిక్తంగా మారింది. ప్రధాన గేట్ ఎదుట బైఠాయించి నిరసనకు దిగడంతో భారీగా పోలీసుల్ని మోహరించారు. కలెక్టరేట్ ఉద్యోగులు విధులకు వెళ్లకుండా అంగన్వాడీలు అడ్డుకున్నారు. దీంతో అంగన్వాడీలు కార్మిక సంఘం నేతల్ని అరెస్ట్ చేశారు పోలీసులు. తెలంగాణలో రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీల ఆందోళన కొనసాగుతోంది. మనం రెండు బాక్సులు చూస్తున్నాం. ఒకటి రంగారెడ్డి కలెక్టరేట్ ముందు నుంచి అండ్ మరొకటి నిజామాబాద్లో ఉద్రిక్తంగా మారిన అంగన్వాడీల ఆందోళన కూడా మనం చూస్తున్నాం. అక్కడున్న అంగన్వాడీలు నినాదాలు చేస్తున్నారు. ప్రధాన గేట్ ఎదుట బైఠాయించి నిరసన కొనసాగిస్తున్నారు. దీంతో పోలీసులు రంగప్రవేశం చేయాల్సి వచ్చింది. ఇటు రంగారెడ్డి జిల్లాలో చూస్తున్నాం, రాత్రి కలెక్టరేట్ ముందే ధర్నా చేసి అక్కడే నిద్రించి ఇవాళ ఉదయం వంట వార్పు కూడా చేసుకుని నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ అంగన్వాడీల ఆందోళన కొనసాగుతోంది.